హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. ఈరోజు నేను ఇడ్లీ పిండితోటి పునుగులు చేస్తున్నాను. దానికి చట్నీ చేస్తున్నానండి. ముందు ఇప్పుడు నేను స్టవ్ వెలిగించాను, కడాయి పెట్టుకున్నాను ఈ చట్నీ కోసమని. ఇందులో 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఇవి టమాటాలు ఇవి ఉడికించుకోవాలన్నమాట. ఈ చట్నీ పునుగులకు బాగుంటుందండి. నూనె వేడెక్కిందండి. దాంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేస్తున్నాను. ఒక 10 పలుకులు మెంతులు వేస్తున్నాను. తర్వాత ఒక 6 పచ్చిమిరపకాయలండి ముక్కలు చేశాను. దీంట్లోకి ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాము. అన్ని వేగుతాయి. ఇవి ఒకసారి కలిపేసుకోండి. ఇందులోకి ఒక ఉల్లిపాయ అండి, తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత ఒక 7-8 వెల్లుల్లి పాయలండి. ఇవన్నీ వేసేసుకోండి. వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. నేను హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత చూసి కూడా వేసుకోవచ్చు మనము రుబ్బేటప్పుడు. ఇప్పుడు ఇవన్నీ కలిపేసుకోండి, మూత పెట్టండి. ఇవి బాగా ఉడికిపోవాలండి. ఉడికిపోయేదాకా దాన్ని ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెని పక్క స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లో మళ్ళీ వేరే గిన్నె పెట్టుకున్నాను. తర్వాత దాంట్లోకి 1 టీ స్పూను నూనె వేసుకోండి. అది కొంచెం వేడెక్కాలి. దీంట్లోకి 1 టేబుల్ స్పూను శనగపప్పు అండి, ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు. ఇవన్నీ నూనెలో వేయించుకుందాము. పల్లీలను శనగపప్పు వేయించుకున్నానండి దోరగా. ఇప్పుడు దీంట్లోకి వేసేసుకుందాము. వేసుకొని దీంతో పాటు ఇవి ఉడికించాలి. దీంట్లోకి కొంచెం చింతపండు అండి, ఒక 3 చిన్న చిన్న రెమ్మలు వేస్తున్నాను. ఇవన్నీ వేసి ఇప్పుడు మనం దీన్ని ఉడికించుకోవాలి. మూత పెట్టేస్తాను నేను. టమాటాలు ఇవన్నీ మంచిగా ఉడికిపోవాలి. ఒక 5 నిమిషాలు అయితే అవి ఉడికిపోతాయండి. చూడండి, మనది టమాటా పచ్చడి మంచిగా ఉడికిపోయింది. వాటర్ కూడా లేవు, మెత్తగా అయిపోయినాయి టమాటాలు ఉల్లిపాయలన్నీ. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. దీన్ని చల్లగా చేసిన తర్వాత నేను మిక్సీ పడతానండి. ఇందులో వేసేది ఏం లేదు, పడితే ఉప్పు పడుతుంది అంతే. ఇది చల్లగా చేసినాక మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనము పునుగుల కోసం పిండి తడుపుదామండి. చూడండి, ఇడ్లీ పిండి మిగిలిందండి. ఇది నిన్న చేశాను, అంటే 2 డేస్ పిండి అనమాట. ఇది 2 డేస్దే బాగుంటుంది, కొంచెం పులుస్తుంది కదా మనకి, పునుగుల కోసం టేస్ట్ బాగా వస్తుంది అనమాట. ఇప్పుడు మీరు కొలతకైతే 3 కప్పులు పిండి అయితే 1 కప్పు మైదా పిండి తీసుకోండి. నేను ఇలా దీంతో 1.5 వేస్తున్నాను, సరిపోతుందండి, అంతే. ఒకసారి దీన్ని ఇలా కలిపేసుకోండి. చూడండి, ఇడ్లీ పిండి ఆల్రెడీ కొంచెం నేను సాల్ట్ వేస్తాను కదా, ఇప్పుడు మైదా పిండి వేసాం కదా, దానికి సరిపడా వేసుకోండి. ఇప్పుడు ఇది కలుపుకోండి. మీరు కలుపుకున్నాక మీకు తెలిసిపోతుంది, తక్కువ ఉంటే వేసుకుందరు కానీ ఉప్పు వేసి కలుపుకొని చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగిన కొత్తిమీర అండి, తర్వాత సన్నగా తరిగిన ఒక 3 పచ్చిమిరపకాయలు వేస్తున్నాను, చాలా సన్నగా తరిగాను. ఒకటి పెద్ద ఉల్లిపాయ వేస్తున్నాను. ఇవన్నీ వేసి పిండి మంచి కలిపేసుకోండి. చూడండి, ఇలా కలిపాను. టేస్ట్ కూడా చూశాను, ఉప్పు బాగుంది. 2 రోజుల పిండి కాబట్టి లైట్గా పులుపు ఉంది, ఇలా పులుపు ఉండాలి. చూడండి, ఈ పద్ధతిగా ఉండాలి, మరీ గట్టిగా లేదు, మరీ జారుడుగా లేదు. ఇలా మనకి పునుగులు వేయడానికి ఈజీగా ఇలా రావాలన్నమాట. బాగుంది పిండి. దీన్ని పక్కన పెట్టేసి, అది పచ్చడి చల్లగైందండి, నేను మిక్సీ పట్టుకొని వస్తాను. పచ్చడి మిక్సీ పట్టేసినానండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. తాలింపు మీకు తెలుసు కదా, కొంచెం నూనె వేసి 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకోండి. ఈ పచ్చడిని బట్టి చాలా చేసుకుంటే కొంచెం ఎక్కువ వేసుకోండి నూనె. దీంట్లోకి ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు వేసుకుందాము. ఒక 2 ఎండుమిర్చి ముక్కలు చేశాను, అవి వేగిన తర్వాత కరివేపాకు వేసుకుందాము. అవి వేగుతున్నాయి, కరివేపాకు కూడా వేస్తున్నాను. తాలింపు వేగిందండి. పావు టీ స్పూన్ పసుపు వేసుకోండి. తర్వాత స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి మనం ఈ చట్నీలోకి వేసుకుందాము. అంతే. ఇప్పుడు పునుగులు వేయడం చూపిస్తాను. కడాయి పెట్టేసి నూనె వేడి చేసి పునుగులు వేసుకుందామా. ఇది పక్కన పెట్టేస్తా. ఇప్పుడు కడాయి పెడతాను. నేను కడాయి పెట్టుకుని నూనె పోసుకున్నానండి డీప్ ఫ్రై కోసమని. అది నూనె వేడెక్కాలి, ఇంకా కొంచెం టైం పడుతుంది. నూనె వేడెక్కిందా లేదా చూద్దామండి. కొంచెం వేసి చూస్తాను. వేడెక్కిందండి, నీళ్ళ చుక్క పడింది. చిన్న చిన్నగా తీసుకోండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా తీసుకోండి. స్టవ్ మామూలుగా పెట్టుకోండి. బాగా వేడెక్కింది. గుండ్రగా వచ్చేటట్టుగా వేసుకోండి. చూడండి ఎంత చిన్నగా వేస్తున్నానో నేను. ఇందులో మనము సోడా వేయలేదు కదా, మంచిగా పొంగుతాయి. నూనె కూడా ఎక్కువ లాగది. చిన్న చిన్నగా నూనెలో ఎన్ని పడతాయో అన్ని వేసుకోండి.
మీకు ఒక వాయి వేసుకోగానే తెలిసిపోతుందండి ఎలా ఉన్నాయో. నేను స్టవ్ మీడియంగా పెట్టుకున్నాను. మనం ముందు వేసినాయి చూడండి, నూనె ఎక్కువ వేడెక్కేసరికి కొంచెం రెడ్ కలర్ అయినాయి, బాగా పొంగినాయండి. ఎందుకంటే పులిసింది కదా పిండి, చాలా బాగా పొంగినాయి. చూసారా? ఒకసారి వీటిని ఇట్లా తిరిగేసుకోండి. ఇవి సాయంత్రం పూట కానీ ఎప్పుడు చేసుకున్నా బాగానే ఉంటుందండి. కొంచెము పిండి మిగిలిపోతే ఇలా చేసుకుంటే ఇంకొక పూట టిఫిన్కి వచ్చేస్తుంది మనకి. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. బయట బాగా ఫేమస్ కదా ఇడ్లీ పునుగులు అంటే. దీనికి కొంచెం దూరగా వేగిన తర్వాత తీసేసుకోండి. తీసేసుకొని మళ్ళీ రెండోసారి కూడా మనం ఫ్రై చేసుకోవాలి. అంటే సగం కాలిన తర్వాత తీసి మళ్ళీ రెండోసారి కూడా వేయించుకోవాలి. అట్లా వేయించుకుంటే బాగుంటాయండి, కరకర ఉంటాయి, లోపల మంచిగా ఉడికిపోతాయి, నూనె కూడా ఎక్కువ పీల్చదు అనమాట ఆ మాదిరిగా తీస్తే. చూడండి, ఇప్పుడు నేను వీటిని తీసేసుకుంటాను. మళ్ళీ రెండోసారి కూడా వేస్తాను. ఈ కాలినే తీస్తున్నాను చూడతారా, ఇంకా వేగాలి ఇవి. నేను దీంట్లో వేసుకుంటాను. ఇవి ముందు ముందు వేసాం కదా, మళ్ళీ రెండోసారి వేస్తే ఇంకా పూర్తిగా వేగిపోయి మనకి కరకరలాడతాయి. ఇలా చూసుకొని తీసుకోండి. బండ్ల మీద బాగా చేస్తారు కదండి ఇవి, చాలా బాగుంటాయి. మళ్ళీ టమాటా చట్నీతోటి మంచి కాంబినేషన్ అండి. పునుగులు అంటే అసలు ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. చూసారా, ఇవి కూడా తీస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక వాయి వేస్తానండి. కొంచెం నూనె బాగా వేడిగానే ఉండాలి వేసేటప్పుడు. కొంచెం రౌండ్ వచ్చేటట్టు చూసుకోండి. చిన్న చిన్నగా వేస్తే అవే పొంగి మంచి పెద్దగా అవుతాయి. ఇవి కూడా సగం వేగినాయండి. ఇలా సగం వేగిన తర్వాత తీసేసుకుందాము. ఇప్పుడు ముందు వేసాం కదా అవి ఇందులో మళ్ళీ వేసుకోవాలి. 2 సార్లు ఫ్రై చేస్తే సూపర్ వస్తాయండి. నూనె కూడా ఎక్కువ పీల్చది. కొంచెం నూనె వేడెక్కాలి. ఇప్పుడు ముందు వాయి నూనె వేడెక్కిందండి. ఇప్పుడు ముందు వాయి వేసుకుందాము.
వేసినప్పుడు మంట ఎక్కువ ఉండాలండి. తర్వాత నేను ఇప్పుడు తగ్గించినాను, కొంచెం చిన్నగా పెట్టుకున్నాను. ఇప్పుడు లోపలికంటే మంచి కాలుతుంది, పైన కూడా మంచి కలర్ వస్తాయి, అన్నీ ఒకేలాగా అవుతాయి అన్నమాట. ఇప్పుడు మంట మీడియంగా పెట్టాను, ఫస్ట్ పెద్దగా పెట్టాను, ఇప్పుడు తర్వాత మళ్ళీ మీడియంగా పెట్టుకున్నాను. ఇప్పుడు రంగు వచ్చేదాకా వేయించుకోవాలి. చూడండి, ఈ రంగు రావాలి, మంచి అన్నీ ఒకేలాగా వచ్చాయి, బాగా వేగినాయండి. మనకి పైన కొంచెం ఇట్లా ఉల్లిపాయలు కొంచెం నల్ల నల్లగా కూడా అయినాయి కదా, అంటే మెరూన్ కలర్లో. ఇప్పుడు ఇలా తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇంకొక వాయి తీసాం కదా, అది కూడా వేసేసుకుందాము. ఇది కూడా సేమ్ అదే రంగు వచ్చేదాకా వేయించుకుందామండి. చూడండి, ఈ వాయి కూడా మంచిగా వేగినాయి, నేను తీసేసుకుంటున్నాను. అన్నీ ఒకేలాగా వచ్చాయండి. ఇంకా మిగతా పిండి ఉంది కదా, అవి కూడా అన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు చూపిస్తాను. ఇలా ఇందులో ప్లేట్లో వేస్తుండగానే కరకరలాడుతున్నాయి. నూనె కూడా ఎక్కువ పీల్వలేదండి, మనము సోడా వేయలేదు కదా, చాలా బాగా పొంగినాయి, కానీ నూనె అయితే పీల్వలేదు. ఇప్పుడు మిగతాయి కూడా నేను వేసుకొని తయారు చేసిన తర్వాత చూపిస్తాను. పునుగులన్నీ చేసానండి, మంచిగా వచ్చాయి, చాలా బాగా రంగు కూడా ఒక్క తీరు వచ్చాయి. ఇలా గలగల అంటున్నాయండి, కరకరా ఉన్నాయి మంచిగా. ఇలా పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా, లోపల కూడా మంచిగా ఉడికిపోయిందండి. ఉల్లిపాయలు కూడా చూడండి ఎంత బాగున్నాయో. ఇప్పుడు ఇలా ముంచుకొని చట్నీలో తింటే ఉంటుందండి. సూపర్ అండి. ఒక్కసారి ఇలా చేసుకొని చూడండి. చట్నీ కూడా బాగుందండి. ఇవి వీటికి అదే చట్నీ సూటబుల్ అండి. నోట్లో ఇలా నీళ్ళు ఊరుతున్నాయి. ఇవన్నీ కూడా ఒక్కరు తినేయచ్చు, అంత బాగున్నాయి. మీరు కూడా చేసుకొని తినండి, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. నచ్చినాయా ఈ ఇడ్లీ పిండితో పునుగులు? చట్నీ కూడా నచ్చిందా? అయితే ఒకసారి లైక్ వేసుకోండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా నొక్కండి. నా వీడియోస్ అన్నీ మీరు చూడొచ్చు. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.